శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. KarthikaMasam 10వ రోజు 10వ అధ్యాయాన్ని చెబుతున్నారు. వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా జనక మహారాజు గారు వింటూ ఉన్నారు. అజామీలోపాఖ్యానము. అజామీలుడు తన యొక్క అవసాన సమయంలో, మరణ సమయంలో యమదూతలను చూచి భయపడ్డాడు. భగవన్నామ స్మరణ, తన పిల్లవాడి పేరు నారాయణ అనే నామాన్ని పెట్టిన మాత్రమునే విష్ణుదూతలు వచ్చారు. యమదూతలకి విష్ణుదూతలకి వాగ్యుద్ధం జరుగుతూ ఉంది. నాయనా, ఎప్పుడైనా సరే భగవన్నామ స్మరణ ఏ ఏ సమయంలో చెయ్యాలో మనకి 10వ అధ్యాయంగా కార్తీక పురాణాన్ని చెబుతూ ఉన్నారు. కూలిన చోట, కొట్టుపడి కుందిన చోట, మహాజ్వరాదులం ప్రేలిన చోట. మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నామండి, అనుకోకుండా ఎదురు దెబ్బ తగిలింది, పడిపోతున్న సమయంలో అబ్బా అమ్మ అయ్యా అనకూడదు. భగవన్నామస్మరణ, గోవింద నారాయణ అనేటువంటి నామాన్ని. జ్వరం బాగా వచ్చింది, ఒంట్లో బాగుండలేదు, భగవన్నామస్మరణ చేస్తే చాలన్నమాట. సర్పముఖ పీడల అందిన చోట, ఎదురుకుండా ఒక పాము వస్తోంది, అమ్మో బాబు అనకూడదు, భగవన్నామస్మరణ చెయ్యాలి. మనకి శృంగేరి స్వామివారు, కంచి స్వామివారు తెలుగునాట ఈ కార్తీక మాసంలో తిరుగుతున్నారు, వస్తున్నారు, విజయయాత్ర అంటారు. అటువంటి వారిని మనం దర్శించాలి, వారి యొక్క అనుగ్రహ భాషను మనం వినాలి. ఇక్కడ భగవన్నామ స్మరణ గురించి చెబుతున్నారు. మనకి పాము కనపడితే భయపడకూడదు. అప్పుడు ఏం చెయ్యాలి అంటే, శృంగేరి స్వామివారు చంద్రశేఖర భారతీ స్వామివారిని నమస్కారం చేసి, మేము శృంగేరి వారి యొక్క జగద్గురువుల యొక్క శిష్యులం అని ఒక్కసారి నమస్కారం చేస్తే పాము అట్లా వెళ్ళిపోతుందండి, మన దగ్గరికి రాదు. అటువంటి శక్తిని సంపాదించారు మన యొక్క జగద్గురువుల యొక్క పరంపరలో. వారి నామాన్ని స్మరించిన వారు తెలుగునాట వచ్చినప్పుడు విజయయాత్రలో వారిని దర్శించినా చాలు. ఇక్కడ కూడా అదే చెబుతున్నారు అజామిలోపాఖ్యానంలో కూడా. సర్పముఖ పీడల అందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణుభవదూరుని పేర్కొని రేని మీద ఆ కాలుని యాతన వితతి కానరు పూనరు దుఃఖభావముల్.
భగవన్నామ స్మరణ ఎప్పుడెప్పుడు చేస్తే సద్యస్కాలంలో ఫలితం వస్తుంది అంటున్నారు. నేల మీద తూలినప్పుడు కానీ, దెబ్బలు తగిలినప్పుడు కానీ, దుఃఖం వచ్చినప్పుడు కానీ, భయంకరమైన జ్వరాలు వచ్చినప్పుడు కానీ, విష జంతువులు పాములు బాధ కలిగినప్పుడు కానీ, ఆర్తితో భగవన్నామ స్మరణ నారాయణ అనేటువంటి నామాన్ని స్మరించిన, జగద్గురువుల యొక్క నామాన్ని స్మరించిన భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆ యమ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరయ పుత్రోపచారితమైన విష్ణునామం అవసాన కాలంబున భజించి. అవసాన సమయం, మానవుడు జన్మ ఎత్తినప్పుడు, మానవ జన్మ ఎత్తినప్పుడు మనకేం కావాలి? ఎప్పుడూ సంసారం అనే లంపటంలో పడటమేనా? ప్రతి కుక్క, నక్క, పిల్లి, పంది అన్నీ తిరుగుతున్నాయి, అన్ని పనులు చేసుకుంటున్నాయి. అట్లాగే మనం కూడా 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ నరపశువులం, రెండు కాళ్ల జంతువులం అన్నమాట. మంచి చెడు అనేటువంటిది తెలుసుకోవాలి, భగవన్నామ స్మరణ అనేటువంటిది తెలుసుకోవాలి. ఈ యొక్క జీవితం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భగవన్నామ స్మరణ ఆర్తితో భగవత్ కథలు వినకపోతే ఇంకెందుకు ఈ జన్మ? అందుకనే కార్తీక మాసం అని, వైశాఖ మాసం అని, మాఘమాసం అని, శ్రావణ మాసం అని ఇట్లా సంవత్సరంలో 365 రోజులు విశేషమైనవి. ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేయాలి. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో దీపారాధన చేయాలి, సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో కూడా దీపారాధన చేయాలి. మరి కలియుగంలో ఉన్న ఉద్యోగ ధర్మాల్లో పగలు పడుకుంటున్నారు, రాత్రిపూట ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో కనీసం నెల రోజులైన KarthikaMasam వైభవాన్ని కథా కథన ఆధాన విధాన సంధానాలతో ఆసక్తి అనురక్తి సంశక్తితో శక్తితో భక్తిగా వినాలి అంటున్నారు. ఆ విధంగా భగవన్నామ స్మరణ చేసిన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారయ్యా. అవసాన సమయంలో మనం రోజు ఒక పని చేస్తూ ఉన్నామండి, అది జీవితాంతం గుర్తుంటుంది. ఆ పని మనకి జ్ఞప్తికి ఉన్నా లేకపోయినా ఆ సమయానికి ఆ భగవన్నామ స్మరణ వచ్చేస్తూ ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తున్నాం, బండి మీద వెళ్తున్నాం, క్లచ్ నొక్కుతాం, బ్రేకు నొక్కుతాం, ఎక్సలేటర్ ఇస్తాం, వెనకాల ఎవరు వస్తున్నారు, ముందు ఎవరు వస్తున్నారు, ఈ లోపు ఫోన్లు మాట్లాడుతూ ఉంటాం. ఇదంతా అష్టావధానం, ఉపయోగపడదు. పానీయంబులు త్రాగుచున్ గుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ రక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగలీ చింతామృతాస్వాద సంధానుండై మరిచెన్ సురారి సుతుడు ఏతద్విశ్వమున్ భూవర. ప్రహ్లాదుడు, హ్లాదము అంటే ఆనందం, ప్రహ్లాదుడు అంటే ప్రకృష్టమైన ఆనందాన్ని ఇచ్చేవాడు.
భక్తుడు అన్నవాడు తనతో పాటు అందరినీ కూడా ఆదరిస్తాడు, భగవన్నామ స్మరణ చేయిస్తాడు, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందింప చెయ్యాలనుకుంటాడు. అటువంటి భక్తుడు ప్రహ్లాదుడు ఏ పని చేస్తూ ఉన్నా భగవన్నామ స్మరణ చేసినట్టుగా, మొక్క వంగనదే మానే వంగదు కాబట్టి చిన్ననాటి నుంచి కూడా ఒక్కసారే రావాలంటే అన్నప్రాసన్నాడే ఆవకాయ తినలేం కాబట్టి శారంగ నిలయంబు చేరన్ అజామీలుండు ఇట్లు సద్భక్తి తలచిన ఏమి చెప్పు. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాడయ్యా. అవసాన సమయంలో నారాయణ అనేటువంటి నామాన్ని, భగవంతుడి యొక్క నామాన్ని తన పిల్లవాడిని పిలిచాడు. నిప్పు ఉన్నది, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. ఆ విధంగానే నారాయణ అనేటువంటి నామంలో నాకాధిప సమం రాజ్యం రామవత్ పరిపాలనం యక్షవత్ ధనసంతి నకారో ముక్తిదాయక. నారాయణ, నా అంటే నాకాధిప సమము రాజ్యం. నాకము అనగా స్వర్గలోకము. స్వర్గలోకం అంత సంపద వస్తుంది, ఇంద్ర సంపద వస్తుంది నా అనేటువంటి నామాన్ని స్మరించినట్లయితే. రామవత్ పరిపాలనం, రామచంద్రస్వామి వారు ధర్మస్వరూపుడు, ధార్యతే ఇది ధర్మస్వరూపుడు. తల్లిదండ్రుల యొక్క ప్రేమ, అన్నదమ్ములు భార్య మీద, అదేవిధంగా బంధువులు, భక్తులు, మిత్రులు, శత్రువులను కూడా ప్రేమించేవాడు. పూర్వభాషణం, వాళ్ళు పిలిస్తే వాళ్ళు పలికితే మనం పలుకుదాం అనేటువంటిది కాదనమాట. ముందుగానే చక్కగా నవ్వుతూ ప్రేమగా పిలుస్తూ ఉండేవారు రామచంద్రస్వామి. ఈ విధంగా నారాయణ అనే నామాన్ని స్మరిస్తే రామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం, వారిలాగా ధర్మంగా ఉంటాం. యక్షవత్ ధనసంతి, యా అంటే నారాయణలో యా అంటే యక్షుడిలాగా, అనగా కుబేరుడు పరమేశ్వరుడు యొక్క పూజ చేసిన మాత్రమునే స్వామి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం ఈశ్వరాధిత్యయేతు. అంత చిటికెడు విభూతి శివలింగం మీద వేస్తే అంత బంగారాన్ని ఇస్తారట. అందుకనే ఈశాన్యానికి పక్కనే, పరమేశ్వరుడి యొక్క పక్కనే ఉంటారు ఈ యొక్క కుబేరుడు, యక్షరాజు. స్వామి మీరు పిలిచే చెప్పండి, నేను ధనం ఇచ్చేస్తాను అంటాడు. అందుకనే కదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణంలో కూడా వడ్డీ కాసుల వాడికి ఇప్పటికి కూడా అప్పు తీరల. ఎందుకు తీరలేదు అంటే కలియుగం అయ్యేంత వరకు ఉంటుందన్నమాట. ఆ వివాహ సమయంలో పరమేశ్వరుడే ఈ యొక్క యక్షరాజు అయినటువంటి కుబేరుడికి చేత ధనమంతా ఇప్పించారు. నకారో ముక్తిదాయక, ఈ జన్మ ఎందుకు అంటే ముక్తి పొందటానికి, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి, మోక్షాన్ని పొందటానికి. కనుక నిరంతరము భగవన్నామ స్మరణ అనేటువంటిది మనం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క అవసాన సమయంలో ఈ అజామీలుడు భగవన్నామ స్మరణ ఎందుకు చేశాడు? ఆ సమయంలోనే ఎందుకు గుర్తు వచ్చింది అంటే, అంతకు ముందు జన్మలో సౌరాష్ట్ర దేశంలో ఒక శివాలయంలో అర్చకుడు యొక్క కుమారుడయ్యా తండ్రితో పాటు కార్తీక మాసంలో పౌర్ణమి నాడు సాయంకాలం పూట పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని చూచాడు, దర్శించాడు, అభిషేచనం చేశాడు, దీపారాధన చేశాడు, తండ్రితో పాటు వెళ్ళాడు. అంటే మనకి ఈ కథ వల్ల ఏం తెలుస్తోంది? మన యొక్క పిల్లలను కూడా భగవంతుడి యొక్క దేవాలయానికి తీసుకుని వెళ్ళాలి. మనకి పిల్లలు చూడండి, స్కూల్కి వెళ్ళేటప్పుడు నాయనా నువ్వు స్కూల్కి వెళ్ళొస్తే చాకోబార్ ఇస్తాం, చాక్లెట్ ఇస్తాను రా అంటాం. చాక్లెట్ కోసం వాడు స్కూల్కి వెళ్ళి వచ్చినట్టుగా ఈ యొక్క దేవాలయానికి వెళ్తే ప్రసాదం పెడతారా, దద్దోజనం, చక్కెర పొంగలి అని ఆ ప్రసాదం కోసం వస్తాడు వాడు. తర్వాత ప్రసాదం తిన్నంత మాత్రమే భగవంతుడికి నివేదన పెట్టింది కాబట్టి ప్రసాదంతో పాటు భక్తి కలుగుతుంది భగవంతుడి మీద, భక్తి జ్ఞాన వైరాగ్యాలు కూడా పొందుతాయి. కాబట్టి పద్మనయుని మీద భక్తి యోగం బెల్ల ముక్తి యోగ మనసు మొదలెరుంగువారి వారి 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 చేరిన వారి త్రోవబోవలదు దూతలారా. యమధర్మరాజు గారి యొక్క భటులు యమధర్మరాజు దగ్గరికి వెళ్తే, అయ్యా మీ మాట పనిచేయట్లేదు అంటే, నాయన చెప్పడం మర్చిపోయాను, భగవన్నామ స్మరణ, విష్ణుమూర్తి యొక్క నామాన్ని, నారాయణ అనే నామాన్ని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి నాయన, చెప్పటం మర్చిపోయాను అన్నారు యమధర్మరాజు గారు యమదూతలకి. ఆరయ పుత్రోపచారితమైన విష్ణునామము అవసాన కాలంబున భజించి శారంగ నిలయము చేరన్ అజామీలుండు ఇట్లు సద్భక్తి తలచిన్ ఏమి చెప్పా అంటూ వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి 10వ రోజు కార్తీక పురాణాన్ని చెబుతూ ఉన్నారు. నాయన ఈరోజు ఇప్పటికి ఆపుదాం, సంధ్యావందనం చేద్దాం, రేపటి రోజున 11వ అధ్యాయం చెప్పుకుందాం అంటూ గురువుగారు విరమించారు.